ఏం లేదు మా డాడీని కలవడానికి వెళ్ళాము ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఉన్నారు ఆ లేడీ కూడా అక్కడే ఉంది మేము వాళ్ళతో మాట్లాడడానికి వెళ్దాం ఐ మీన్ మాట్లాడడానికనే కాదు మా డాడీతో కలిసి ఉన్నామని మేము వెళ్ళాము బట్ మేము మెసేజెస్ చేసినా ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు దేనికి రెస్పాండ్ అవ్వలేదు సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడూ ఒకప్పుడుకైనా డోర్ తీ మేము బయట వెయిట్ నైట్ ఎంత నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం అట్లీస్ట్ మా డాడీ అయినా నా పిల్లలు బయట ఉన్నారు కదా స్టార్ అనేవా నేను లేట్ బట్ ఏ రెస్పాన్సిబుల్ ప్రధాన కారణం మీ పాదరస రెస్పాన్సిబుల్ కాదు ఆ లేడీ మీ అవుతుంది లాస్ట్ ఇయర్ నుంచి తరంగానే లాస్ట్ ఇయర్ మాట్లాడడానికి వెళ్ళాం అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదరు అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా మేము ఏదో వాళ్ళకి ఎట్టా ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవనివ్వచ్చి సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్లో మెసేజెస్లో కాంటాక్ట్లో ఉన్నాము అని మేము రెస్పాండ్ అవ్వండి సో నేను వెళ్ళ్ కలవరా